అది ఒక గురుకులం. కొంతమంది పిల్లలు కాషాయ రంగు దుస్తుల్లో నాలుగు వరుసలుగా కూర్చొని వాళ్ళ గురువుగారు నిలబడి చెప్తున్న పాఠాన్ని వింటున్నారు. గురువుగారు నడుస్తూ పాఠం చెప్తూ ఉన్నారు.
జీవితంలో అన్నిసార్లు మన భుజబలం మాత్రమే సరిపోదు. మన తెలివితేటలతో చాలా సమస్యలు పరిష్కారమవుతాయి. ఎవరైనా మనల్ని మోసం చేస్తున్నారు అని గ్రహిస్తే మీ తెలివితో వాళ్ళని బురిడీ కొట్టించగలగాలి. మోసగాళ్లకు మోసగాళ్లలాగా నిలవాలి.
ఆ మాటలు విన్న సీనయ్య దాని గురించి ఆలోచిస్తూ ఇంటికి వస్తాడు. దారిలో కాలువ పక్కనుంచి నడుస్తూ ఆలోచిస్తూ వస్తాడు. ఇంటి దగ్గర అతని తండ్రి గంగన్న కొలిమి మండించి అందులో కాలిన ఇనుప సామాన్లను సుత్తితో కొడుతూ ఉంటారు. సీనయ్య వెనక నుండి వచ్చి
నాన్నా!
గంగన్న ఉలిక్కిపడి చేతిలో సుత్తిని ఒక్కసారిగా దించేస్తాడు.
సీనయ్యా, ఎన్నిసార్లు చెప్పాను నీకు, నేను పనిచేసుకునేటప్పుడు వెనక నుంచి రావద్దని. పొరపాటున ఈ సుత్తి నీకు తగిలితే ఎంత ప్రమాదమో తెలుసా?
క్షమించండి నాన్న, ఏదో ఆలోచించుకుంటూ వచ్చేశాను.
ఇంత చిన్న వయసులో నీకు ఏం ఆలోచనలున్నాయిరా?
గంగన్న మాట్లాడుతూనే తను కింద కూర్చొని కొడుకుని దగ్గరకు తీసుకుని తన ఒడిలో కూర్చోపెట్టుకుంటాడు.
మోసం అంటే ఏంటి నాన్నా?
మోసమంటే ఏమిటా? సరే చెప్తాను విను.
సీనయ్య తండ్రివైపే తదేకంగా చూస్తూ ఉంటాడు.
ఒకవేళ నాకు తెలిసిన వాళ్ళు వచ్చి పనిముట్లు చేయమని చెప్పారనుకో, వాళ్లమీద నమ్మకంతో డబ్బు కూడా తీసుకోకుండా నేను పనిముట్లు చేసిన తర్వాత వాళ్ళు వద్దు అని చెప్పడం ఒక రకమైన మోసం.
ఓహో! మరి మోసగాళ్లకు మోసగాడంటే ఎవరు నాన్నా?
మోసగాళ్లకు మోసగాడు అంటే ఎవరో వివరించాలి అంటే అది నా కథ కాదు, మన రాజ్యాధినేత విక్రమాదిత్యుడి కథను నీకు చెప్పాలి.
సీనయ్య కళ్ళు పెద్దవి అవుతాయి.
విక్రమాదిత్యుడు అప్పటికింకా రాజు కాలేదు. అప్పటికీ వారి తండ్రి ప్రసేనుడు మన రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవారు.
రాజ్యసింహాసనం మీద కూర్చొని మహారాజు ప్రసేనుడు తన మంత్రులతో చర్చలు జరుపుతూ ఉంటాడు.
మహామంత్రి, వాళ్ళ ఆచూకీ ఏమైనా తెలిసిందా?
మన భటులు కంటిమీద కునుకు లేకుండా వెతుకుతూనే ఉన్నారు ప్రభు. నిరంతరం నేను పర్యవేక్షిస్తూనే ఉన్నాను.
2 రోజుల్లో వారిని గనక బంధించి నాకు అప్పగించకపోతే మీకు, సేనాధిపతికి రాజ్య బహిష్కరణ తప్పదు.
మహారాజా!
ప్రసేనుడు మంత్రివైపు కోపంగా చూస్తూ అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతాడు. మంత్రి అసహనంగా, భయంగా తన ఆసనంలో కూర్చుంటాడు. యువరాజు విక్రమాదిత్యుడు ఆశ్రమంలో విలువిద్య నేర్చుకుంటూ ఉంటాడు. అతను వేసిన బాణం మొదట నెమ్మదిగా వెళ్తున్నట్టు కనిపించినా తర్వాత వేగంగా వెళ్లి చాలా దూరంలో ఉన్న ఒక లక్ష్యాన్ని ఛేదిస్తుంది.
భలా విక్రమాదిత్య! ఈ భూమి మీద నిన్ను మించిన విలుకాడు లేడని నిరూపించావు.
ఇంతలో విక్రమాదిత్యకు విలువిద్య నేర్పించిన ఆచార్యులు అటుగా వస్తారు. వెంటనే విక్రమాదిత్య వెళ్లి ఆయన పాదాలకు నమస్కారం చేస్తాడు. ఆచార్యులు అతని భుజం మీద తట్టి లోపలికి తీసుకుని వెళ్తారు.
నాయనా విక్రమా, ఇప్పటి వరకు నా దగ్గర విలువిద్య నేర్చుకున్న వాళ్ళందరిలోనూ నువ్వే అగ్రగణ్యుడవు. నేను ఎంతో మందికి విలువిద్యలో శిక్షణనిచ్చాను. నీకున్న క్రమశిక్షణ, నేర్పు నన్నెంతో ముగ్ధుణ్ణి చేశాయి నాయనా. అందుకే నీకు నేను ఒక బహుమతి ఇవ్వదలిచాను.
మీరు నేర్పిన విద్యే నాకు మహాప్రసాదం ఆచార్య. అంతకు మించిన బహుమతి ఇంకేముంటుంది?
<laughs> నిజమైన క్షత్రియుడిలాగా మాట్లాడావు. క్షత్రియులు బహుమానాలు ఎప్పుడూ కోరుకోరు. దేనినైనా సాధించడంలోనే వారికి తృప్తి ఉంటుంది. కాని ఈ బహుమతి పొందే అర్హత నీకు తప్ప ఇంకెవ్వరికీ లేదు.
ఆచార్యులు ఒక విల్లును తీసి విక్రమాదిత్య చేతిలో పెడతారు. అది దేదీప్యమానంగా ఉంటుంది. దాని వెలుగు చూసి విక్రమాదిత్యతో సహా అందరూ ఆశ్చర్యపోతారు.
ఆచార్య, ఏమి ఈ తేజస్సు ఇంత అద్భుతంగా ఉంది? ఇది విల్లా లేక వజ్ర వైఢూర్యాలు పొదిగిన ఆభరణమా?
విక్రమా, ఇది మామూలు విల్లు కాదు. ఒక మహిమాన్వితమైన విల్లు. దీని పేరు అన్వేషిణి. దీనికి ఒక ప్రత్యేకత ఉంది. నువ్వు మనసులో ఏదైనా తెలియని ప్రదేశాన్ని, వస్తువును చేరుకోవాలి అనుకున్నప్పుడు మనసులో దాన్ని తలుచుకొని బాణాన్ని గనక వదిలితే నువ్వు కోరుకున్న దానివైపు వెళ్ళేలా చేసి నీకు మార్గాన్ని చూపిస్తుంది నాయనా.
ఆచార్య, ఇంతటి మహోత్తరమైన ధనస్సు నాకిచ్చినందుకు మీకు సదా రుణపడి ఉంటాను. మీలాంటి గొప్ప గురువు దగ్గర విలువిద్య నేర్చుకోవడం నా అదృష్టం. మీరు నాకు దైవంతో సమానం. ఈ ధనస్సుతో పాటుగా ముఖ్యంగా మీ ఆశీస్సులు కావాలి.
అలా విక్రమాదిత్యుడు ఆయన పాదాలకు నమస్కారం చేస్తాడు. ఆచార్యులు విక్రమాదిత్యుణ్ణి ఆశీర్వదించి పంపిస్తాడు. విక్రమాదిత్యుడు తన విశ్రాంతి గృహానికి వెళ్ళడానికి నడుస్తుంటాడు. ఇంతలో ఒక పావురం వచ్చి అతని భుజం మీద వాలుతుంది. ఆ పావురం కాలికి కట్టిన పత్రాన్ని విక్రమాదిత్యుడు తీసుకుంటాడు. ఆ పత్రం మీద మహామంత్రి చిహ్నం ఉంటుంది. విక్రమాదిత్యుడు అది తెరచి చదువుతాడు. అందులో ఇలా రాసి ఉంటుంది.
యువరాజా, మీ నుండి ఒక సహాయం అర్థించి ఈ వర్తమానం పంపిస్తున్నాను. మన రాజ్యానికి సంబంధించిన కీలకమైన వివరాలు కొంతమంది వ్యక్తులు దొంగలించారు. వారిని పట్టుకోకపోతే రాజ్యానికి చాలా ప్రమాదం.
అది చదివిన విక్రమాదిత్యుడు ఆలోచనలో పడిపోతాడు.
ఇది వెంటనే పరిష్కరించాల్సిన సమస్య. ఆలస్యం చేస్తే రాజ్యానికి సంబంధించిన వివరాలు శత్రుదేశాలకు చేరుతాయి.
అప్పుడు విక్రమాదిత్యుడు మనసులో నమస్కారం చేసుకుని
ఓ అన్వేషిని, ఆ చోరులు దాక్కున్న ప్రదేశం నాకు చూపించు.
అలా విజయధనస్సుతో బాణం వదులుతాడు. బాణం ఆకాశంలోకి వెళ్లి దక్షిణం వైపు తిరిగి అటుగా వెళ్ళసాగింది.
విక్రమాదిత్యుడు ఆ బాణాన్ని వెంబడిస్తూ అటువైపే వెళ్తాడు. విక్రమాదిత్యుడి వెంట అతని స్నేహితుడు భైరవుడు కూడా వెళ్తాడు. ఆ బాణం ఒక దట్టమైన అడవిలోకి వెళ్తుంది. విక్రమాదిత్య కూడా కొంత దూరం తన గుర్రం మీదనే అడవిలోకి వెళ్తాడు. కాని ఆ తర్వాత అడవి దట్టంగా ఉండడం వల్ల ఇకపై ముందుకు వెళ్ళలేనంతగా ఉంటుంది.
మిత్రమా, ఇకపై అశ్వాలు లోపలికి వెళ్ళడం అనేది అసాధ్యం.
అయితే మన కాళ్లకు ఖడ్గాలకే పని. ఇకపై మనం చాలా అప్రమత్తంగా ఉండాలి.
అయితే యుద్ధం తప్పదంటావా మిత్రమా?
యుద్ధమా? దీనిని యుద్ధమనకు భైరవా. యుద్ధమంటే శత్రువులతో చేసేది. ఇది కేవలం యుద్ధానికి సన్నాహమనుకో.
సరే మిత్రమా. విధి వైపరీత్యం కాకపోతే రామభూమిలో సైన్యంతో పోరాటం చేయాల్సిన నేను ఇక్కడ మొక్కలు చెట్లు నరుకుతూ వ్యవసాయం చేస్తున్నాను.
వారికి ఉన్నట్టుండి జంతువుల గాండ్రింపు వినిపిస్తుంది.
ఏం మిత్రమా, పులి అరుపు వినిపిస్తుందా? సరదాగా మీ వ్యవసాయంలో సాయం చేయమని అడగొచ్చు కదా.
యువరాజా, నాకు వ్యవసాయం చేయడం బొత్తిగా రాదు. కొంచెం ఆ పులిని వ్యవసాయంలో ఎలా వాడుకోవాలో మీరు చూపిస్తే నేను తప్పకుండా నేర్చుకుంటాను.
సరే, సమయం వచ్చినప్పుడు తప్పకుండా నీకు చూపిస్తాను.
ఇంతలో విక్రమాదిత్య వదిలిన బాణం ఒక దగ్గర భూమిమీద గుచ్చుకుంటుంది. విక్రమాదిత్య ఆ ప్రదేశం వరకు వెళ్ళి అక్కడ చుట్టూ చూస్తాడు. అతనికి దట్టమైన చెట్లు తప్ప ఏమీ కనిపించదు. భైరవుడు బాణాన్ని తీసుకురావడానికి అది పడిన ప్రదేశానికి వెళ్ళి దానిని చేతిలోకి తీసుకుంటాడు. వెంటనే అతను వలలో చిక్కుకొని తలకిందులవుతాడు.
మిత్రమా, కాపాడు, కాపాడు! నేను వలలో చిక్కుకున్నాను.
వెంటనే విక్రమాదిత్య అటువైపు వస్తాడు. కాని అతను నాలుగడుగులు వెయ్యగానే రెండు బాణాలు విక్రమాదిత్య ఛాతీకి దగ్గరగా వస్తుండగా త్రుటిలో తప్పించుకుంటాడు. విక్రమాదిత్య ఆగి చుట్టూ మరొకసారి చూస్తాడు. అక్కడ ఎవరు తనమీద బాణాలు వేశారని వెతుకుతాడు. కాని అక్కడ ఎవరూ ఉండరు. తన స్నేహితుడు వేలాడ్డాన్ని చూసి అతన్ని మౌనంగా ఉండమని సైగ చేస్తాడు. ఆ తర్వాత అడుగులో అడుగు వేసుకుంటూ మెల్లగా అతని దగ్గరికి వెళ్తాడు.
మిత్రమా, త్వరగా ఇక్కడి నుంచి దించే మార్గం చూడు.
ఇంత భయపడేవాడివి నాకు స్నేహితుడివి ఎలా అయ్యావు మిత్రమా?
నీతో స్నేహానికి నాలో ఈ భయానికి సంబంధం లేదు మిత్రమా.
విక్రమాదిత్యుడు తన స్నేహితుడి దగ్గరకు వెళ్ళి అతన్ని గట్టిగా తోస్తాడు. భైరవుడు ఊగుతూ కొంచెం ముందుకు వెళ్ళగానే విక్రమాదిత్య తన కత్తిని విసురుతాడు. దాంతో భైరవుడు ఉన్న వల తెగి కిందపడుతుంది. వెంటనే భైరవుడు వలలో నుండి విడిపించుకుని బయటపడతాడు.
మిత్రమా, ఈపాటికే మనం ఇక్కడికొచ్చినట్టు ఆ దుష్టులకు తెలిసిపోయి ఉంటుంది. ఖడ్గానికి పని చెప్పడానికి సిద్ధంగా ఉండు.
అలాగే యువరాజా.
ఇంతలో అక్కడున్న ఒక గుహద్వారం తెరుచుకుంటుంది. అందులో నుండి బాగా దృఢంగా ఉన్న ఐదుగురు వ్యక్తులు బయటకు వస్తారు.
రాజ్యాన్ని కాపాడుకోవడానికి ప్రసేనుడు వస్తాడనుకుంటే పిల్లవాడిని పంపాడు.
పాపం, ఇకపై ఈ రాజ్యానికి వారసుడు ఉండడు. ఆ మహిమాన్వితమైన ధనుస్సు లేకపోతే మమ్మల్ని కనుక్కోవడానికి నీకు అసాధ్యమయ్యేది.
నా దగ్గరున్న ధనస్సు గురించి నీకెలా తెలుసు? ఎవరు నువ్వు? మర్యాదగా తప్పొప్పుకొని లొంగిపో.
భైరవుడు తన కత్తిని మరింత బలంగా పైకెత్తి పట్టుకుంటాడు.
మీ రాజ్యానికి సంబంధించిన పూర్తి రహస్యాలే నా ఆధీనంలో ఉన్నాయి. నీ విల్లు గురించి తెలుసుకోవడం ఒక లెక్కనుకుంటున్నావా? ఇలాంటి వాటిని నమ్ముకొని మిమ్మల్ని కనిపెట్టడమే నీ వీరత్వం అనుకుంటున్నావా? నీ దగ్గరున్న విల్లే కాదు, నీకు విలువిద్యలు నేర్పించిన గురువు గురించి కూడా నాకు పూర్తిగా తెలుసు.
విక్రమాదిత్యుడు తన చేతిలో ఉన్న ధనస్సును పక్కన పెడుతూ,
ఇప్పుడు స్వయంగా నా చేతులతో నీ శరీరంలోని ఒక్కొక్క ఎముక విరగ్గొడతాను. అప్పుడు తెలుస్తుంది నీకు నిజమైన వీరుడెవరో.
వీరభద్రుడు తన చేయి వెనక్కి చాపుతాడు. అతని వెనక ఉన్న అనుచరులు అతనికి ఖడ్గాన్ని అందిస్తారు. ఆ ఖడ్గం తీసుకుని వీరభద్రుడు వేగంగా ముందుకు పరిగెత్తుతాడు. అతని వెనకే అతని అనుచరులు కూడా వస్తుంటారు. విక్రమాదిత్య అతను నిలబడిన చోటు నుండి కదలడు. వీరభద్రుడు వేగంగా పరిగెత్తుతూ వచ్చి పైకి ఎగిరి తన కత్తితో విక్రమాదిత్యుడు తన ఖడ్గం అడ్డుగా పెడతాడు. రెండు ఖడ్గాలు ఒకదాన్ని ఒకటి తాకి నిప్పురవ్వలు వస్తాయి. వీరభద్రుడి అనుచరులు కూడా అతన్ని చుట్టుముడతారు. అందరూ అన్ని వైపుల నుండి విక్రమాదిత్యుడి మీద దాడి చేస్తుంటారు. వారందరినీ అతనొక్కడే ఎదుర్కొంటూ అత్యంత వేగంగా తన ఖడ్గాన్ని తిప్పుతూ ఉంటాడు.
యుద్ధం కూడా ఇంత అద్భుతంగా చేయవచ్చని మిమ్మల్ని చూస్తుంటేనే అర్థమవుతుంది యువరాజా. బహుశా పరమశివుడి తాండవం కూడా ఇలాగే ఉంటుందేమో.
ఒక్క క్షణం అక్కడ పరమశివుడు తాండవం చేస్తున్నట్టు భైరవుడికి కనిపిస్తుంది. భైరవుడు అలా చూస్తూ ఉండిపోతాడు. ఆ ఐదుగురిలో ఒకడు భైరవుడు ఈ లోకంలో లేడు అని గ్రహించి విక్రమాదిత్యను వదిలి భైరవుడి వైపుకు వెళ్తాడు. అప్పుడు విక్రమాదిత్య తన మొల దగ్గర దాచుకున్న ఇంకో చిన్న ఖడ్గాన్ని వేగంగా బయటికి తీసి అతని మీదకు విసురుతాడు. అది వాడికి గుచ్చుకొని అతని రక్తం కొంత భైరవుడి మీద పడుతుంది. దాంతో తన ఆలోచనల్లో నుండి బయటకు వస్తాడు భైరవుడు.
మిత్రమా, ఏం ఆలోచిస్తున్నావు?
క్షమించండి యువరాజా, మీ యుద్ధ విద్యలు చూస్తూ ఒక్క క్షణం నన్ను నేను మర్చిపోయాను.
తన మీదకు వచ్చిన చోరుడిని తన దగ్గరున్న ఖడ్గంతో ఒకటే వేటుకు చంపేస్తాడు. మరుక్షణం విక్రమాదిత్య ఇంకొకరిని చంపేస్తాడు. దాంతో అక్కడ ముగ్గురే మిగులుతారు.
ఏం వీరభద్ర, మరో 10 మందికి వర్తమానం పంపిస్తావా సహాయం కావాలని?
వీరభద్రుడి ముఖంలో కంగారు కనిపిస్తుంది.
నువ్వు నన్ను చంపినా కూడా నేను చెయ్యాలనుకున్న పని చేసే చస్తాను. మీ రాజ్యపు రహస్యాలు మాత్రం నీకు దొరకవు. అవి ఖచ్చితంగా చేరవలసిన చోటుకే చేరుతాయి.
నువ్వు చెప్తున్న పని జరగదని నీ మాటల్లో భయమే చెప్తుంది. భైరవ, మన రాజ్యపు రహస్యం ఆ గుహలోనే ఉండి ఉంటుంది. నువ్వు వెళ్ళి వాటిని తీసుకొనిరా.
అలాగే మిత్రమా.
భైరవుడు ఆ గుహలోకి వెళ్తాడు. అక్కడంతా చీకటిగా ఉంటుంది. మూలన వెలుగుతున్న ఒక కాగడా తీసుకుని గుహ అంతా పరిశీలిస్తాడు. కాని అతనికి ఏ పత్రాలూ కనిపించవు. కాసేపటికి భైరవుడు గుహలో నుండి బయటకు వస్తాడు.
మిత్రమా, ఎంత వెతికినా కూడా మన రాజ్యపు పత్రాలు ఎక్కడా కనిపించలేదు.
భైరవుడు విక్రమాదిత్యుడి పక్కకు వచ్చి నిలబడతాడు. వీరభద్రుడు కొంచెం వెనక్కి జరిగి తన చేతిలో ఉన్న ఖడ్గాన్ని ఒక చెట్టు వైపుకు విసురుతాడు. దాంతో ఆ చెట్టుకి కట్టిన తాడు తెగి మళ్లీ ఒక వల విక్రమాదిత్యుడిని, భైరవుడిని ఇద్దరినీ తలకిందులు చేస్తుంది.
చెప్పాను కదా విక్రమాదిత్య, నన్ను ఓడించడం అంత సులభం కాదని.
వీరభద్రుడి అనుచరులు ఇద్దరూ నవ్వుతారు. రాజ ఆస్థానంలో ప్రసేనుడి ముందు మహామంత్రి, సేనాధిపతి ఇద్దరూ తలదించుకొని నిలబడతారు.
సాయంత్రంతో మీకిచ్చిన గడువు ముగుస్తోంది. మర్యాదగా మీరే రాజ్యం వదిలిపెట్టి వెళ్ళిపోండి. ప్రజలందరి ముందు మిమ్మల్ని అవమానించడం నాకు ఇష్టం లేదు. పైగా ఇలాంటి అసమర్థులు నా దగ్గర ఉన్నారని ప్రజలకు గనక తెలిస్తే రాజ్యభద్రత గురించి కూడా ఆందోళన పడతారు.
మహారాజా, దయచేసి కొంత సమయం ఇవ్వండి. ఎలాగైనా వారిని పట్టుకుని తీరుతాను.
మీకు కావాల్సినంత సమయం ఇవ్వడానికి మనం వెతుకుతున్నది బంగారము, నగలు దొంగిలించిన చోరులనో కాదు, రాజ్యపు రహస్యాలను దొంగిలించిన వారిని.
మహారాజా, దయచేసి ఒక్క అవకాశం ఇవ్వండి.
ఒక్క అవకాశం ఇచ్చాను కాబట్టే మీరు ఇంకా ప్రాణాలతో ఉన్నారు. లేకపోతే ఈ పాటికి యమధర్మరాజు ముందుండేవారు.
వీరభద్రుడి అనుచరులిద్దరూ నవ్వుతూనే ఉంటారు.
చేప వలలో పడింది గురువా. ఇక దీన్ని కోసి కూర వండడమే.
దానికంటే ముందు వీళ్ళ రాజ్యపు రహస్యాలను వీడి కళ్ళ ముందే మన రాజ్యానికి పంపాలి. వీడి చావు వార్త తెలిసేలోపే వీడి తండ్రి ప్రసేనుడు కూడా అక్కడికక్కడే మరణించాలి. వెంటనే వెళ్ళి గుహలోపల భూమిలో దాచిపెట్టిన పత్రాలను తీసుకునిరా.
అలాగే గురువా.
వీరభద్రుడు చెప్పినట్టే అతని అనుచరుడు వేగంగా వెళ్లి ఒక గాజు సీసా తీసుకువచ్చి వీరభద్రుడికి అందిస్తాడు. వీరభద్రుడు అందులో ఉన్న పత్రాలను బయటకు తీస్తాడు.
ఇదిగో విక్రమా, మాంత్రికుడి ప్రాణాలు చిలకలో ఉన్నట్టు నీ తండ్రి ప్రాణాలు ఈ పత్రాల్లో ఉన్నాయి.
అరేయ్! ఈరోజు నా చేతిలో నువ్వు చస్తావు!
ఆవేశపడకు భైరవా, నువ్వు ఏం చేసినా నేను నిన్ను చంపను. ఎందుకంటే మీ యువరాజు చచ్చిపోయాడనే విషయాన్ని నువ్వు వెళ్ళి మీ రాజ్యపు ప్రజలకు చెప్పాలి కదా.
అలా వీరభద్రుడు వచ్చి తన దగ్గర ఉన్న కత్తితో విక్రమాదిత్య చేతిమీద గుచ్చుతాడు. విక్రమాదిత్యుడు చేతి నుండి రక్తం కారుతూ ఉంటుంది. ఆ రక్తాన్ని వీరభద్రుడు తన చేతితో తీసుకుని తన ఇంకో అనుచరుడు దగ్గర ఉన్న పావురానికి పూస్తాడు.
నీ రక్తంతో తడిచిన ఈ పావురం నీ చావు విషయాన్ని, మీ రాజ్యపు రహస్యాలను ఒకేసారి మా మహారాజుకి చేరుస్తుంది.
అలా వీరభద్రుడు ఆ పత్రాలను పావురానికి కట్టి గాలిలోకి వదులుతాడు. పావురం అక్కడి నుండి ఎగిరిపోతుంది.
<laughs> ఇకపై నీ రాజ్యం నేలమట్టమవుతుంది.
విక్రమాదిత్యుడు, భైరవుడు ఇద్దరూ పెద్దగా నవ్వుతారు.
ఏం మిత్రమా, మనం అనుకున్న పని విజయవంతంగా పూర్తయింది కదా. ఇక వీడిని చంపేద్దామా?
ఆలస్యం ఎందుకు మిత్రమా, వెంటనే చేసేయి.
వారి మాటలు అర్థంకాక వీరభద్రుడు అయోమయంగా ఉంటాడు. ఒక్క క్షణంలో విక్రమాదిత్యుడు, భైరవుడు వారి వలను తెంపుకొని కిందకు దూకుతారు.
ఎందుకు నవ్వుతున్నారు మీరు? ఈ వల నుండి తప్పించుకున్నా కూడా మీ రాజ్యపు రహస్యాలు చేరవలసిన చోటుకే చేరతాయి కదా.
విక్రమాదిత్యుడు, భైరవుడు మళ్ళీ ఒకసారి ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని నవ్వుకుంటారు.
అరే పిచ్చోడా, నువ్వు మీ మహారాజుకు పంపించింది మా రాజ్యపు రహస్యాలు కాదు. ఇందాక గుహలోకి వెళ్ళినప్పుడు నేను ఆ పత్రాలను మార్చేశాను. ఇదిగో నిజమైన పత్రాలు.
అంటే నేను పంపించింది రాజ్యరహస్యాలు కాక మరేంటి?
<laughs> మీ రాజుని బంధించడానికి మేము పన్నిన వల, ఆ వలలో పడడానికి సిద్ధం చేసిన ప్రదేశాలు. ఇప్పుడు మేము మీతో యుద్ధం చేసే పని కూడా లేదు. స్వయంగా మీరే మా రాజ్యానికి వచ్చి మా వలలో చిక్కి ప్రాణత్యాగం చేస్తారు.
అలా ఎప్పటికీ జరగనివ్వను. ఈ క్షణమే మిమ్మల్ని చంపి మా మహారాజు దగ్గరికి వెళ్ళి నిజం చెప్తాను.
అది నీ కలలో కూడా సాధ్యం కాదు.
విక్రమాదిత్యుడు, భైరవుడు వారి ఖడ్గాలతో మిగిలిన ముగ్గురిని నరికేస్తారు. అలా ఇద్దరూ కలిసి రాజ్యానికి బయలుదేరతారు. మహామంత్రి, సేనాధిపతి రాజమందిరాన్ని వదిలి బయటకు వస్తారు.
సేనాని, ఒక్క అవకాశం ఇవ్వబట్టే మనం ఇంకా బ్రతికే ఉన్నామని మహారాజుగారు అన్నారు కదా. కానీ రాజ్య బహిష్కరణ కంటే మరణశిక్ష చాలా నయం. అవును మహామంత్రి.
సేనాధిపతి రాజ్యం వదిలి వెళ్ళడానికి తన కుటుంబం కోసం ఇంటికి వెళ్తాడు. మహామంత్రి కూడా అక్కడి నుండి తన ఇంటివైపుకు నడక ప్రారంభిస్తాడు. విక్రమాదిత్యుడు, భైరవుడు తమ గుర్రాలు తీసుకొని రాజ్యానికి పయనమవుతారు. విక్రమాదిత్యుడు తన గుర్రాన్ని చాలా వేగంగా నడుపుతూ ఉంటాడు.
మిత్రమా, ఎందుకంత వేగం? మనం చేయాల్సిన పనిని ఇప్పటికే పూర్తి చేశాం కదా.
భైరవ, మా తండ్రి అక్కడ మహామంత్రికి రాజ్య బహిష్కరణ విధించారు. మహామంత్రి లాంటి గొప్పవారిని మన రాజ్యం వదులుకోకూడదు. మనం వెళ్లడం ఆలస్యమైతే ఆయన రాజ్యాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారు. ఇంకెప్పటికీ ఆయన మన రాజ్యానికి రారు.
అయ్యో, త్వరగా పదమిత్రమా అయితే.
విక్రమాదిత్యుడితో పాటు భైరవుడు కూడా తన గుర్రం వేగాన్ని పెంచుతాడు. సేనాధిపతి ఇంటికి వెళ్లి మారువేషం వేసుకుంటాడు.
ఏవండీ, ఏం చేస్తున్నారు? ఈ వేషమేంటి?
ఇకపై నేను వేషాలు వేసుకొని బ్రతకాల్సిందే. మహారాజు నాకు మరణశిక్ష కంటే దారుణమైన శిక్ష విధించారు.
అందరూ బయలుదేరండి. మనం రాజ్యం విడిచిపెట్టి వెళ్ళిపోవాలి.
ఎందుకండి? ఏం జరిగింది?
వివరాలు చెప్పే సమయం లేదు, బయలుదేరండి.
సేనాధిపతి మాటల్లో బాధ చూసి ఇంకేం మాట్లాడకుండా అతని కుటుంబమంతా బయలుదేరుతారు. మహామంత్రి ఇంట్లో అంతా నిశ్శబ్దంగా ఉంటుంది. వారు రాజ్యాన్ని విడిచి వెళ్లాలని అందరికీ తెలుసు.
నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. అది మిమ్మల్ని పాటించమని నేను చెప్పడం లేదు. మాతృభూమి వదులుకొని పరాయి రాజ్యంలో నేను బ్రతకలేను. అందుకే నేను ఇక్కడే చనిపోదామని నిర్ణయం తీసుకున్నాను.
తన చేతిలో ఉన్న విషం సీసా తీసి చూపిస్తాడు. అతని కుటుంబ సభ్యులందరూ ఏడుస్తూ ఉంటారు.
మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతారా? మీతో పాటే నేను కూడా వస్తాను. నాకు కూడా ఆ విషయంలో సగం ఇవ్వండి.
మంత్రి మౌనంగానే ఉంటాడు. విక్రమాదిత్యుడు, భైరవుడు వేగంగా గుర్రాలపై వస్తూ ఉంటారు. ఆ దారిలో ఒక చిన్న పాప ఆడుకుంటూ బాట మధ్యలోకి వస్తుంది. ఆ పాపను చూసిన వాళ్ళిద్దరూ ఒక్కసారిగా గుర్రాలను పక్కకు తిప్పుతారు. గుర్రాలు అదే వేగంలో లోయవైపుకు తిరుగుతాయి. అప్పటికే గుర్రాలు చాలా వేగంలో ఉండడంతో వాటిని ఆపడం సాధ్యం కాలేదు. దాంతో విక్రమాదిత్యుడు, భైరవుడు ఇద్దరూ గుర్రాల మీద నుండి పక్కకు దూకేస్తారు. గుర్రాలు లోయలో పడిపోతాయి. భైరవుడు ఆ ఊపుకు లోయలోకి పడిపోతుంటే యువరాజు అతని చేయి పట్టుకొని లాగుతాడు. యువరాజును గట్టిగా పట్టుకుందామని భైరవుడు తన మరో చెయ్యి కూడా పైకెత్తుతాడు. అంతే, అతని దగ్గరున్న పత్రాలు చేయిజారి లోయలో పడిపోతాయి. ఇంతలో అతన్ని పట్టుకొని పైకి లాగుతాడు విక్రమాదిత్య.
యువరాజా, పత్రాలు లోయలో పడిపోయాయి. నేను ఎలాగైనా వాటిని తీసుకొని వస్తాను. మీరు ముందు వెళ్ళి మంత్రిని ఆపండి. ఈలోపు నేను వచ్చేస్తాను.
లేదు మిత్రమా, ఆ పత్రాలు లేకుండా నేను వెళ్ళినా ఉపయోగం ఉండదు.
సేనాధిపతి తన రూపం మార్చుకుని తన కుటుంబంతో సహా బయలుదేరుతాడు. భటులను దాటుకొని రాజమందిరం నుండి బయటకు వస్తాడు. అక్కడ ఉన్న జనాల మధ్యలో దిక్కుతోచక ఎటు వెళ్లాలో తెలియక నిలబడి చూస్తూ ఉంటాడు.
చివరిసారిగా మహామంత్రికి వీడుకోలు చెప్పి వెళ్తే కొంచెం తృప్తైనా ఉంటుంది. మీరు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
వాళ్ళేదో సమాధానం చెప్తుంటే అది కూడా వినకుండా అక్కడి నుండి వేగంగా బయలుదేరుతాడు సేనాధిపతి. విక్రమాదిత్యుడు ఒక తాడును గట్టిగా పట్టుకుంటే దాని ఇంకో చివర తన నడుముకు కట్టుకొని లోయలోకి దిగుతూ ఉంటాడు భైరవుడు. అలా మెల్లగా లోయలోకి దిగి అక్కడ పత్రాల కోసం వెతుకుతూ ఉంటాడు. ఒక్కసారిగా ఒక విషసర్పం అతని మీద దాడి చేస్తుంది. భైరవుడు భయంగా వెనక్కి పరిగెడతాడు. భైరవుడు వేగంగా వెనక్కి రావడం వలన ఆ ఊపుకి విక్రమాదిత్య కూడా జారిపోతాడు. విక్రమాదిత్యుడు లోయలోకి పడకుండా మధ్యలో ఒక చెట్టును పట్టుకుంటాడు.
మిత్రమా, ఏమైంది?
విషసర్పముంది మిత్రమా, కాటు వేయబోతుంటే వెనక్కి వచ్చాను.
త్వరగా వచ్చిన పని చూడు, మనకు సమయం లేదు.
ఆ పత్రాలు సర్పం చుట్టచుట్టుకుని మధ్యలో ఉండడం భైరవుడు గమనిస్తాడు.
మిత్రమా, పత్రాలు సర్పం మధ్యలో ఉన్నాయి.
నేను వాటిని గట్టిగా పట్టుకుంటాను. ఈలోపు ఆ సర్పం నన్ను కాటేయవచ్చు. కాని నేను మాత్రం ఆ పత్రాలను వదలను. నువ్వలాగే పైకి లాగేయి నన్ను.
ఆ సర్పం నిన్ను కాటేస్తే ఎలా?
సమయం లేదు మిత్రమా, ఆలోచించకు. నేను కేక వేయగానే పైకి లాగేయి.
మహామంత్రి కుటుంబంలో అందరూ రాజ్యం విడిచిపెట్టి వెళ్లేకంటే ప్రాణత్యాగం చేయడానికే సిద్ధమవుతారు. సేనాధిపతి మహామంత్రి కోసం ఆయన ఇంటికి వెళ్తూ ఉంటాడు. భైరవుడు తన చేతితో ఆ పత్రాలను గట్టిగా పట్టుకుంటాడు. ఇంతలో ఆ సర్పం అతన్ని కాటువేస్తుంది.
మిత్రమా, నన్ను పైకి లాగు!
ఆ కేక వినిపించగానే విక్రమాదిత్యుడు వేగంగా అతన్ని చెట్టు వరకు పైకి లాగుతాడు.
అదేంటి మిత్రమా, ఇక్కడి వరకు నువ్వెందుకొచ్చావు?
నువ్వు తాడును వెనక్కి లాగడంతో నేను జారిపోయాను.
మరి ఇప్పుడు పైకి వెళ్ళడం ఎలా?
ఈ చెట్టు పట్టుకొని కింద పడకుండా ఆగాను. నేను నిలబడతాను. నా మీద కాలు వేసి నువ్వు పైకెక్కు. ఆ తర్వాత నన్ను పైకి లాగు.
నేను నీ మీద కాలు పెట్టడమా?
ఎదురు చెప్పకుండా నేను చెప్పింది చెయ్యి.
భైరవుడు సరే అని యువరాజు మీద ఎక్కి అక్కడి నుండి పైకెక్కి ఆ తరువాత యువరాజును కూడా పైకి లాగుతాడు. విక్రమాదిత్యుడు పైకి రాగానే భైరవుడి చెయ్యి చూస్తాడు. అక్కడ పాముకాటు కనిపిస్తుంది.
మిత్రమా, పద, వెంటనే వైద్యుడి దగ్గరికి తీసుకువెళ్తాను.
లేదు యువరాజా, ముందు మీరు మంత్రిగారి దగ్గరికి వెళ్ళండి. నేను వైద్యుడి దగ్గరకు ఎలాగో అలా వెళ్తాను.
విక్రమాదిత్యుడు చాలా బాధపడుతూ భైరవుడిని అక్కడే వదిలేసి అక్కడి నుండి బయలుదేరుతాడు. మారువేషంలో ఉన్న సేనాధిపతిని కోటలోపలికి వెళ్లకుండా భటులు అడ్డుకుంటారు. మరోవైపు మహామంత్రి భార్య విషం నింపిన గ్లాసులను తన కుటుంబంలో అందరికీ అందిస్తుంది. విక్రమాదిత్యుడు వేగంగా పరిగెడుతూ ఉంటాడు. కొంత దూరం వెళ్లే అప్పటికి అతనికి ఒక అశ్వశాల కనిపిస్తుంది.
ఎవరక్కడా?
అశ్వశాల యజమాని విక్రమాదిత్యుణ్ణి చూడగానే వచ్చి నమస్కారం చేస్తాడు.
ప్రభూ, మీరిలా?
నేను వీలైనంత త్వరగా కోటను చేరుకోవాలి. ఒక అశ్వాన్ని ఇవ్వు. నా స్నేహితుడు ఆపదలో ఉన్నాడు. నేను అతని దగ్గరికి వెళ్ళలేను. నువ్వు ఒక వైద్యుని తీసుకుని వెళ్ళు. నీకు తగిన బహుమానం తప్పకుండా దక్కుతుంది. అతని పేరు భైరవుడు. లోయ దగ్గర ఉన్నాడు.
విక్రమాదిత్యుడు ఆ గుర్రంపై వేగంగా కోటకు చేరుకుంటాడు. సరాసరి మంత్రిగారి ఇంటి వద్దకు వెళ్తాడు. అప్పుడే విషం తాగబోతున్న మంత్రి యువరాజును చూసి ఆగిపోతాడు.
మహామంత్రి, ఏం చేస్తున్నారు?
యువరాజా!
యువరాజు గుర్రంపై వేగంగా లోపలికి రావడం చూసిన సేనాధిపతి తన మారువేషాన్ని తొలగించి భటులను వదిలించుకొని లోపలికి వచ్చేస్తాడు. మహామంత్రిని, సేనాధిపతిని తీసుకుని తన తండ్రి దగ్గరకు వెళ్తాడు యువరాజు. జరిగిందంతా తండ్రికి చెప్తాడు.
మహామంత్రి, నన్ను క్షమించండి.
రాజ్యం కోసం మీ ప్రాణాలను కూడా మీరు వదులుకోవాలనుకున్నారు.
లేదు మహారాజా, మా తప్పిదం వల్లనే కదా ఇలా జరిగింది.
తండ్రి, మనకు ఈ పత్రాలు దొరకడమే కాకుండా వారికి తప్పుడు పత్రాలు పంపించాం. మనం ఆ ప్రదేశంలో వేచి ఉంటే వారే వచ్చి మన వలలో పడతారు.
<laughs> భలా యువరాజా!
కాసేపటికి అశ్వశాల యజమాని భైరవుణ్ణి తీసుకొని అక్కడికి వస్తాడు.
యువరాజా, మీ స్నేహితుడికి పూర్తిగా వైద్యం చేయించాను. ఇకపై ఎటువంటి ప్రమాదం లేదు.
యువరాజు వెంటనే వెళ్లి తన స్నేహితుడిని ఆలింగనం చేసుకుంటాడు.
రాజ్యం కోసం నీ ప్రాణాలు అర్పించడానికి కూడా సిద్ధపడ్డావు. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను?
నీ స్నేహం చాలు మిత్రమా.
తన స్నేహితుడిని కాపాడిన అశ్వశాల యజమానికి అనేక బహుమతులు ఇచ్చి పంపిస్తాడు. ఆ తరువాత పొరుగు రాజ్యం వారు విక్రమాదిత్యుడు పంపించిన పత్రాల్లో ఉన్న ప్రదేశాలకు వచ్చి భటులకు పట్టుబడిపోతారు.
అలా విక్రమాదిత్య యువరాజు మన రాజ్యాన్ని నాశనం చేయాలి అనుకునే వారిని వాళ్ళ మనిషే పట్టించేలా చేసి వాళ్ళందరినీ బంధించి మోసగాళ్లకు మోసగాడు అయ్యాడు.
ఇప్పుడు బాగా అర్థమైంది నాన్న. మరి యువరాజుని నాకెప్పుడు చూపిస్తావు?
నువ్వు కూడా మీ గురువు చెప్పినట్టు బాగా చదువుకుని మంచి తెలివితేటలు కనుక సంపాదిస్తే తప్పకుండా ఆ యువరాజుని నువ్వు కలవవచ్చు నాయనా.
<laughs> అలాగే నాన్న.
మరో విజయగాథతో మళ్ళీ కలుద్దాం.